ముందైతే కొట్టేశానండి. వీటి గురించి అయితే మీకైతే చెప్తానండి. టైటాన్ అండి, టైటాన్ దీంట్లో కెమికల్ వచ్చేసి టెబుకోకొంజల్ పది పర్సెంట్, సల్ఫర్ వచ్చేసి అరవై ఐదు పర్సెంట్, డబ్ల్యూజీలు అయితే ఉందండి. ఈ ముందు వచ్చేసి మనకి వరిలో వచ్చేసి నల్లనక్కు, పాంపడ, తర్వాత వడ్లు సీనింగు, బరువుకి బాగా పనిచేస్తుందండి. తర్వాత సల్ఫర్ సల్ఫర్ ఉంది కాబట్టి దీంట్లో వడ్ల పొళ్ళు వడ్ల పొళ్ళు రాకుండా బాగా పనిచేస్తుందండి. తర్వాత వచ్చేసి ఎకరాకు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములండి. గ్రాములు అంటున్నామంటే పొడి రూపంలో అయితే ఉంటుందండి. అందుకని ఇది రెండు వందల యాభై గ్రాములు. ఇది రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలండి.